మండల పరిధిలోని సంగం గ్రామంలోని భీమలింగం వద్ద మహాశివరాత్రి సందర్భంగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి ఉపవాస దీక్షతో భీమలింగం శివయ్యను దర్శించుకున్నారు. ప్రతి సోమవారం మహాశివరాత్రి సందర్భంగా భీమలింగం సంగమేశ్వర స్వామిని దాదాపుగా పదివేల మంది భక్తులు దర్శించుకోవడం జరుగుతుందని ఆలయ చైర్మన్ నోముల జంగారెడ్డి తెలిపారు. ప్రతి సోమవారం కూడా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుందని, అంతేకాకుండా స్వామివారి వద్ద కొన్ని వసతులు లేక భక్తులు ఇబ్బందులు పడుతున్నారని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మూసీ ప్రక్షాళన పర్యటనలో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేసి భక్తులకు అసౌకర్యం లేకుండా స్వామివారిని ప్రశాంత వాతావరణంలో దర్శించుకునేందుకు ముఖ్యమంత్రి స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి స్పందించి వెంటనే నిధులు మంజూరు చేయాలని కోరారు.
ప్రజలకు మరియు పరిసరాల గ్రామ ప్రజలకు శివరాత్రి శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా చూస్తే ఇక్కడ మేము శివరాత్రికి ఎప్పుడు కూడా కనివిని ఎరగని రీతిలో ఈరోజు జనం రావడం జరిగింది. మేము ఒక ఐదు వేల నుంచి పదివేల మధ్యలో జనాభా వస్తారనుకున్నాం, కానీ భక్తులు సుమారు చూస్తే ఇరవై వేల నుంచి ముప్పై వేల మంది భక్తులు రావడం జరుగుతుంది. ఉదయం ఐదు గంటల నుంచి చూస్తే క్రౌడ్ ఇలాగనే కొనసాగుతుంది. మీరు చూడొచ్చు, అటు బ్రిడ్జ్ పైన మొత్తం వెహికల్స్ కూడా మొత్తం జామ్ జామ్ అయిపోయింది. దీంతో పాటు వలిగొండ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే సిబ్బంది కూడా సెక్యూరిటీ పరంగా మాకు చాలా హెల్ప్ చేస్తూ ఉన్నారు. పోయిన సంవత్సరం ఇప్పటికీ పదిహేను నెలలు అవుతుంది సీఎం రేవంత్ రెడ్డి గారు సంగం విలేజ్ విజిట్ చేశారు. ఆయన బర్త్డే సందర్భంగా ఇక్కడ హామీ ఇవ్వడం జరిగింది. భీమలింగేశ్వర స్వామికి మూడు కోట్లు శాంక్షన్ చేస్తామని చెప్పారు. టెంపుల్ డెవలప్మెంట్ కానీ రోడ్డు గురించి కానీ సంతో శాంక్షన్ చేసి చాలా సంతోషము. కానీ జరిగి పదిహేను నెలలు అవుతుంది, ఇప్పుడు కూడా ఎలాంటి ఇంత వర్క్ కూడా జరగలేదు. ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గత నెలలో వలిగొండకు వచ్చినప్పుడు కూడా ఆయన హామీ ఇచ్చిండు. పదిహేను రోజులలో బ్రిడ్జ్ భూమి పూజ చేస్తామన్నారు, అది కూడా చేయలేదు. ముఖ్యంగా మేము గవర్నమెంట్ కోరుకునేది ఏమనగా ఈ మూడు సంవత్సరాలలో బ్రిడ్జ్, గుడి, రోడ్డు అన్నీ కూడా పూర్తి చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది. ఇక్కడ ప్రజలకు కూడా చాలా హెల్ప్ చేసిన వాళ్ళు ఉంటారని చెప్పి నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈడ కొంచెం ప్రభుత్వం చొరవ తీసుకొని కొంచెం సౌకర్యాలు మెరుగుపరిస్తే బాగుంటుంది. జనం బాగా వస్తున్నారు. ఇంకా కొంచెం సౌకర్యాలు కల్పిస్తే జనం సౌకర్యంగా ఉంటుందని ఆశిస్తున్నాను.
త్రివేణి భీమలింగేశ్వర స్వామి నమః. ఇక్కడ భీమలింగేశ్వర స్వామివారు సంగం గ్రామానికి రక్షకుడుగా గంగా గౌరీ సమేతముగా ఇక్కడ భీమలింగేశ్వర స్వామివారి యొక్క రూపంలో కొలువై ఉన్నాడు. ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి ఉదయము మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్వహించడం జరిగినది. ఇక్కడ భక్తులు ప్రతినిత్యము కూడా స్వామివారిని దర్శించుకోవడానికి దర్శించుకోవడానికి రావడం జరుగుతున్నది. ఈ రోజు ప్రత్యేకంగా మహాశివరాత్రి సందర్భ సందర్భముగా అనేక మంది అనేక వేల మంది తరలి రావడం జరుగుతున్నది.
ఉదయం ఉదయం నుండి ఎంతమంది భక్తులు వచ్చారు? ఏ విధంగా ఏ విధంగా డెవలప్మెంట్ అవుతుంది?
సుమారు సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది రావచ్చు. కానీ గత సంవత్సరంలో సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఆయన ఇక్కడ రావడం జరిగినది. మూసీ ప్రక్షాళన యొక్క కార్యక్రమానికి వచ్చి ఈ స్వామివారిని దర్శించుకోవడం జరిగినది. కానీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి నిధులు కూడా ప్రభుత్వం నుంచి రాలేదు.
చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ యొక్క స్వామివారికి అభివృద్ధి చేయడానికి సంగం గ్రామం నుంచి పెద్ద మనుషులు, గ్రామ పెద్దస్తులు ఈ యొక్క స్వామివారిని అభివృద్ధి చేయడానికి ముందడుగు వేయడం జరుగుతున్నది. కానీ ప్రభుత్వం నుంచి మాత్రం ఎలాంటి ఉపయోగం కూడా మనకు స్పందన లేదు.
లేదు. మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఆ రోజు అనౌన్స్మెంట్ చేసింది కదా, అంతవరకు ఎంతవరకు మీరు ప్రభుత్వం మీ గ్రామంలో మీరు కోరేదా? మీరు
ఆయన ఇచ్చిన హామీ ప్రకారము నెరవేరుస్తారు అని చెప్పేసి ఆయన హామీ ఇచ్చాడు.
ఎమ్మెల్యే గారితో చెప్తున్నా,
వాళ్ళు
ఎమ్మెల్యే గారు ఏమంటున్నారు?
చేపిస్తాం చేపిస్తాం అంటున్నారు.
చేస్తానంటున్నారు, కానీ అది ప్రాసెస్ లో ఇంతవరకు ప్రోగ్రెస్ లో
మంత్రి గారు మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వచ్చారు కదా, మొన్న ఏం హామీ ఇచ్చారు మీకు?
చేపి ఇస్తామంటున్నారు, చేపిస్తామని అంతవరకే.
ఇచ్చారు, ఇస్తానంటున్నారు, కానీ ఇప్పటి వరకు ఎలాంటి ఎటువంటి ఆదాయం లేదు.
కొబ్బరికాయ కొట్టలేదు.
కొబ్బరికాయ ఏలే కొట్టలే.
చేతవలు
ఇవన్నీ కూడా డొనేషన్స్ నుంచే
రోడ్డు
అన్ని డొనేషన్స్. రంగారెడ్డి సార్ గారు చైర్మన్ గారు, సంగం గ్రామానికి చెందినవారు. ఈ యొక్క స్వామివారి యొక్క దేవస్థానానికి చైర్మన్ గా తన బాధ్యతలు స్వీకరించి ఈ యొక్క దేవస్థాన అభివృద్ధి చేయడానికి ముందు ముందడుగు వేయడం జరుగుతుంది.
ఓకేనా? భక్తులు ఉదయం నుండి ఎంతమంది వచ్చారు? ఇట్లా అనిపిస్తుంది.
దాదాపు మేము ఊహించుకున్న దానికన్నా అధిక జనాభా రావడం జరుగుతుంది. ఈ సంగమేశ్వరుని మహత్యం వల్ల భక్తులు కూడా చాలా ఆకర్షితులవుతున్నారు. గతంలో ఎప్పుడో ఒకసారి సమ్మర్లో వచ్చి దర్శనాలు చేసుకుని పోయే జనాలు ఈ మధ్యకాలంలో మా గ్రామం నుంచి రోడ్ల జనాలు కొంచెం డొనేట్ చేసి డెవలప్మెంట్ చేస్తున్నారు. వల్ల జనాలు భగవంతుని ఆకర్షితులై చాలా ఊహించుకున్న దానికన్నా ఎక్కువ జనాలు వచ్చి పాల్గొనడం జరుగుతుంది. ముందు రాబోయే రోజులలో కూడా గవర్నమెంట్ పట్టించుకొని డెవలప్మెంట్ విధంగా పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దితే చాలా బాగుంటుంది అని నా యొక్క ఉద్దేశం. గతంలో ఇంతకుముందు మన రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చి దర్శనం చేసుకొని కొన్ని హామీలు ఇచ్చిండు, కానీ ఇంతవరకు ఆ హామీలు నెరవేర్చలేదు. ఎక్కడైనా కూడా ఈ ప్రజలని దేవుణ్ణి దృష్టిలో పెట్టుకొని భగవంతుని మీద భక్తితోటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క భీమలింగేశ్వర స్వామికి రోడ్డు మార్గాన్ని ఏర్పడితే చాలా బాగుంటుంది.
బ్రిడ్జ్ కూడా బ్రిడ్జ్ కూడా ఏర్పాటు చేశారు.
బ్రిడ్జి కూడా ఇంతకుముందు శాంక్షన్ చేసామని ప్రకటించారు, కానీ ఇప్పటి వరకు గతిగతి లేదు. ఇప్పటికైనా ఈ ప్రజలను ఒకసారి లైవ్ ద్వారా సీఎం గారు చూసి తరించి ఈ ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఈ రెండు పనులు చేస్తారని కోరుతున్నాను.
ఎట్లా ఉంది?
లాస్ట్ ఇయర్ మీద ఈ పొద్దున సంతి కంటిన్యూ వస్తూనే ఉన్నారు.
ఎంతమంది వచ్చారన్నా?
ఇప్పటికి ఇరవై వేల మంది దాకా దాటిపోయి ఉంటారు. సాయంత్రం వరకు ఎంత వస్తారో చాలా పబ్లిక్ వస్తున్నారు. ఆయన కోరిన మొక్కులు కొన్ని
అప్పటికి ఇప్పటికి చాలా అయిందని భక్తులు అంటున్నారు. ఎట్లా అంటే
ఈ డెవలప్మెంట్ అనేది శివే చేసుకుంటుండే అవుతున్నది, మన చేతిలో ఏం లేదు.
మీ ఆధ్వర్యంలో జరిగిందని భక్తులు అంటున్నారు.
ఈ అందరూ ఆధ్వర్యం జరుగుతుంది, అందరం ఉంటేనే దేవుడు వస్తాడు, మన ఆధ్వర్యం ఏమవుతుంది. కానీ ఏదున్నా మీలాంటి అందరూ ఉంటేనే, భక్తులు ఉంటేనే దేవుడు. అందరూ వస్తూ సంతోషంగా జరుగుతుంది ప్రోగ్రామ్.
రేపు ఏమైనా కార్యక్రమాలు ఉన్నాయా?
ఇంకా ఉంటూనే ఉంటే సాయంత్రం అభిషేకం ఉంటుంది పన్నెండు గంటల తర్వాత నైటు. రేపు ఉంటుంది, రేపు పొద్దున కూడా పూజలు, సోమవారం కదా, ప్రత్యేక పూజలు ఉన్నాయి. ఇక ఆయన కంటిన్యూగా అవుతూనే ఉంది, రోజు వస్తూనే ఊరు. ఇక ఆయన మనం ఆపిన ఆగేటట్లేదు ఇప్పుడు జనాలు
భక్తులు ఎక్కువ రచయిత.
కాకపోతే అది అంతా వస్తూనే ఉంటుంది. కానీ
Thanks sir. ఇక్కడికి వస్తుంటారా మీరు?
ఇక్కడికే వస్తాం. మాది పక్కనే ఊరు. ఇక్కడ చాలా బాగుంది.
ఏ ఊరు మీది?
నేలపట్ల. శివుడు లింగం, శివలింగం చాలా బాగున్నది. అంత ముందుకు మొత్తం ఇక్కడ వాటర్ ఉండేవి. వాటర్ లోకి వెళ్ళి రావడానికి ఇబ్బంది అయ్యేది. ఇక్కడ మట్టి వేసినాక మంచిగా రావడానికి వస్తుంది. దర్శనం కూడా మంచిగా అవుతుంది. లింగం దగ్గర కూడా చాలా బాగుంది, నీట్గా.
వాటర్ అన్ని ఎట్లా రోడ్ ఎట్లా మంచిగా ఉందా రోడ్డు?
రోడ్డు చాలా బాగుంది. అంత ముందుకు మొత్తం వాటర్ ఉండడం వల్ల వాటర్ లోకి వెళ్ళి రావడానికి ఇబ్బంది అయ్యేది. దర్శనం చేసుకోవాలన్నా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు మంచిగా రోడ్డు మంచిగా ఉంది.
అన్ని సౌకర్యాలు.
దర్శనం కూడా మంచిగా అవుతుంది.